మనలో చాలామంది ఎన్నో మంచి పనులు చేస్తుంటాము, కానీ ప్రతిఫలం అనేది ఉండదు. ఎందుకంటే కర్మ అన్నారు, అదేంటో మనకు అర్థం కాదు. అమితమైన భక్తితో దేవుణ్ణి పూజిస్తాము, విగ్రహాలను ఆరాధిస్తాము. కానీ గ్రంథాలు పురాణాలు ప్రకారం దేవుడు నీలోనే ఉన్నాడు అని చెప్తున్నాయి, అదేంటో మనకు అర్థం కాదు. జ్ఞాన మార్గంతో దేవుణ్ణి అర్థం చేసుకోవచ్చు అని చెప్తారు. మనకు karma siddhantam, భక్తి మార్గం అర్థం కాకుండానే జ్ఞానం ఏంటో అర్థమయ్యే అవకాశం లేదు. జ్ఞానం అర్థం కాకుంటే మోక్షము అర్థం కాదు. ఎందుకంటే హిందూ ధర్మంలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి, మోక్షాన్ని పొందడానికి చాలా మార్గాలే ఉన్నాయి. కానీ ఆ మార్గాలన్నీ ఒకదానికి ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయి. వాటిని మనం అర్థం చేసుకోవడంలో గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. అందుకే అవేంటో మనకు అర్థం కావడం లేదు. నేను హిందూ ధర్మంలోని మూలాలను అర్థం చేసుకోవడానికి నాకు చాలా కాలమే పట్టింది. కానీ నా అనాలిసిస్ ప్రకారం, నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం ఆ ముడిని విప్పి నాలుగు ఎపిసోడ్స్గా మీ ముందు పెట్టబోతున్నాను. అవే: ఒకటి karma siddhantam, రెండు భక్తి మార్గం, మూడు జ్ఞాన మార్గం, నాలుగు మోక్ష ఫలితం. ఇవి అన్నీ ఒకదానికొకటి కనెక్ట్ అవుతూ వెళ్తాయి. చివరికి వచ్చేసరికి హిందూ ధర్మంలోని మూలమేంటి, ఏ మార్గం ఎందుకు అవసరమైంది, ఎప్పుడు వచ్చింది, వీటిని ఎలా అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సిరీస్లో నేను కర్మ ఎలా పనిచేస్తుందో చెప్పను, కర్మ ఎందుకు పుట్టిందో చెప్తాను. భక్తి ఎలా ఉండాలో కాదు, భక్తి ఎందుకు అవసరమైందో చెప్తాను. జ్ఞానం ఎలా తెచ్చుకోవాలో కాదు, జ్ఞానం అంటే ఏంటో చెప్తాను, జ్ఞానం ఎందుకు అవసరమో చెప్తాను. మోక్షం ఎలా ఉంటుందో కాదు, మోక్ష ఫలితం ఎలా ఉంటుందో చెప్తాను, మోక్షం ఎక్కడ ఉంటుందో చెప్తాను. మన అందరి జీవితాలలో నిత్యం చేసే పనులు, ప్రతిఫలాలకి సంబంధించింది కర్మ కాబట్టి ముందుగా మొదటి ఎపిసోడు కర్మ సిద్ధాంతంతోనే మొదలు పెడతాను. కర్మ అంటే ఏంటి? కర్మ ఎందుకు పుట్టింది? మన హిందూ ధర్మంలోని karma siddhantam అనేది ఎవరో పని కట్టుకొని కూర్చొని క్రియేట్ చేసిన ఒక సిస్టమ్ అనేది కాదు. karma siddhantam అనేది ఒక జీవిత సత్యం. మనిషి తన జీవితాన్ని గమనిస్తూ అర్థం చేసుకున్న ఒక సూత్రం. ఇది ఒక లైఫ్ ట్రూత్. అందుకే karma siddhantam ఎలా పుట్టింది కాదు, ఎలా క్రియేట్ చేశారు కాదు, karma siddhantam మనిషికి ఎందుకు అవసరమైంది, ఎలా అర్థం చేసుకున్నారు అని అడగాలి. ఇదే సరైన ప్రశ్న. వేదకాలంలోనే ఋగ్వేదం మొదటి రోజులు, ఉపనిషత్తుల చివరి రోజులు మధ్యకాలంలో కర్మ సిద్ధాంతాన్ని మహామేధావులైన మహాజ్ఞానులైన మన ఋషులు అర్థం చేసుకున్నారు. అప్పటి ఋషులు దేవతలకు ఆహుతులు, యజ్ఞాలు, బాహ్యకర్మలు చేస్తున్నా సరే జీవితం ఎందుకో స్పష్టంగా లేదు, స్పష్టంగా అర్థం కావట్లేదు, జీవితం ఎందుకని మారట్లేదు అని ఆలోచించారు.
దేవుడు పూజలకు మాత్రమే కాదు, చేసే పనిలో కూడా నాణ్యత ఉండాలి అని అర్థం చేసుకున్నారు. ఇక్కడే కర్మ మార్గానికి డిఫైన్ అయింది. చేస్తున్న పూజ మాత్రమే కాదు, నువ్వు చేస్తున్న పని కూడా నిన్ను మందలిస్తుంది అని అర్థం చేసుకున్నారు. లోతుగా ఆలోచించటం మొదలుపెట్టారు. తమ జీవితాన్ని గమనించటం మొదలుపెట్టారు. మనిషి జీవితం ఎలా పని చేస్తుందా అని అర్థం చేసుకున్నారు. దాన్నే మాటల్లో పెట్టారు, ఆచరణలో పెట్టారు. ఫైనల్గా కర్మ సిద్ధాంతానికి బీజం నాటారు. అంటే ఇది క్రియేట్ చేసినట్లు కాదు, కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్న రోజే బీజం అంటున్నాం. సింపుల్గా అర్థం అవ్వాలంటే ఉదాహరణకి న్యూటన్ గ్రావిటీని క్రియేట్ చేయలేదు. ఆల్రెడీ ఈ యూనివర్స్లో ఉన్న గ్రావిటీని అర్థం చేసుకొని మనకు చెప్పాడు. కర్మ కూడా అంతే. హిందూ ధర్మంలో కర్మని ఎవరు క్రియేట్ చేయలేదు. యూనివర్స్తో పాటు ఆల్రెడీ ప్రకృతితో మమైకమై పనిచేస్తున్న కర్మని అర్థం చేసుకొని ఈ karma siddhantam అనేది మంచి చెడు కాదు, కారణం ఫలితంతో పనిచేస్తుంది అని గమనించి ఈ కర్మని వేద భాషలో ఋతం అన్నారు. ఋతం అంటే సృష్టిలో ఉన్న సహజ క్రమం అని అర్థం, ప్రకృతి పనిచేసే విధానం అని అర్థం. ఈ ప్రకృతి ఎలా పనిచేస్తుంది? ఉదాహరణకి నువ్వు విత్తనం నాటితే చెట్టు వస్తుంది. ఆ చెట్టు నుంచి నీకు ఫలం వస్తుంది. అగ్గిలో చేయి పెడితే కాలుతుంది, నీరు తాగితే దాహం తీరుతుంది. ఇవన్నీ దేవుడు వేసే శిక్షలు కాదు, దేవుడిచ్చే వరాలు కాదు. ఇది ఒక ప్రకృతి నియమం. ప్రకృతి ఇలానే ఉండాలి అనే నియమాలు అన్నమాట. ఇవే ప్రకృతి నియమాలని మనిషి జీవితంపై అప్లై చేస్తే వచ్చే ప్రతిఫలాన్నే కర్మ అన్నారు. అయితే ఈ కర్మ మార్గం మనుషులకే ఎందుకు? ఏ జంతువులకి ఎందుకు కాదు? ఇతర ఏ జీవులకి ఎందుకు కాదు? జంతువులకు ఎందుకు కాదంటే జంతువులు అన్నీ స్పందన లేని భావాలతో జీవిస్తాయి, ప్రకృతితో మమైకమై జీవిస్తాయి. కానీ మనిషి అలా కాదు. మనిషి ఆలోచనాపరుడు, తన నిర్ణయాలను తానే తీసుకోగలడు. ఏది కావాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అని ఎంపికలు చేసుకోగలడు. ప్రకృతితో కలిసి బతకగలడు. అవసరమైతే ప్రకృతిని ధ్వంసం చేసి విరుద్ధంగా కూడా బతకగలడు. అందుకే హిందూ ధర్మం మనిషికి చెప్తుంది, నీవు చేసిన కర్మలకు నీవే బాధ్యుడవు అని. నువ్వు ఏదైనా చెయ్యి, నీకు ఆ స్వేచ్ఛ ఉంది. దాని కారణంగా వచ్చే ఫలితం మాత్రం ఏదైనా సరే నువ్వే అనుభవించాలి. ఇందులో నుంచి దేవుడు నిన్ను కాపాడడు. ఇక్కడే మనకు పెద్ద డౌట్ వస్తుంది. నేను ఎన్ని మంచి పనులు చేసినా నాకు చెడే జరుగుతుంది, కానీ చెడు పనులు చేసేవారు చాలా సంతోషంగా మంచిగా ఉంటున్నారు ఎందుకు అని.
వేదకాలంలోనే మహాజ్ఞానులైన ఋషులు అనుభవపూర్వకంగా చెప్పిన మాట ఏంటంటే, చాలా లోతుగా చూసి అర్థం చేసుకొని చెప్పిన మాట ఏంటంటే, చేస్తున్నది ఒకే పనైనా ఒకరికి శాంతినిస్తుంది, ఇంకొకరికి అశాంతినిస్తుంది అని. అదెలా? ఎలాగంటే కర్మ అనేది కేవలం చేసే పనికి వచ్చే ప్రతిఫలం కాదు. చేసే పని, పని వెనక ఉన్న భావం, భావం వెనక ఉన్న ఉద్దేశం, ఈ మూడు కలిపి ఒక పని చేస్తే దానికి ప్రతిఫలంగా వచ్చే ఫలితమే కర్మ. అది మంచి కర్మ అయినా చెడు కర్మ అయినా. ఉదాహరణకి చూద్దాం. ఒక పేదవాడు రోడ్డు పైన ఆకలితో బాధపడుతున్నాడు. ఇద్దరు వ్యక్తులు దగ్గరికి వెళ్ళారు. అతనికి ఇద్దరు భోజనం పెట్టారు అనుకుందాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఉద్దేశం ఇలా ఉంది, అరే అతను కూడా నాలాగే మనిషే కదా, ఆకలి ఎవరికైనా ఆకలే కదా, సహాయం చేద్దాం అనుకుని తీసుకెళ్ళి భోజనం పెట్టారు. పెద్ద ఆయన తిన్నాడు. ఇక్కడ ఏం జరిగింది? నాలాంటి మనిషే కదా, ఎవరిదైనా ఆకలే కదా అన్న భావం కలిగింది. వారికి సహాయం చేద్దాము, వారి కడుపు నింపుదాము అన్న ఉద్దేశం కలిగింది. ఇప్పుడు ఇవి రెండు కోరికలు కలిగాయి. ఇవి రెండు కోరికలు తీరాయి. భోజనం పెట్టారు, అతను తిన్నాడు. వీళ్ళకి ఏమవుతుంది ఇప్పుడు? మనసుకు సంతృప్తి, ప్రశాంతత, ఆనందం. అదే వ్యక్తికి ఇంకో వ్యక్తి కూడా భోజనం పెట్టారు. భోజనం పెట్టి ఒక పని చేశారు. లోపల భావం ఏముంది? నలుగురు నన్ను చూస్తారు, దీని నుంచి నేనేదో గొప్పదాన్ని అని పొగుడుతారు అనే ఉద్దేశం. వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టచ్చు, లైకులు వస్తాయి, వ్యూస్ వస్తాయి, ఎక్స్పెక్టేషన్. ఇప్పుడేమవుతుంది? నలుగురు చూడకపోయినా, నలుగురు పట్టించుకోకపోయినా, లైకులు కొట్టకపోయినా, కామెంట్లు పెట్టకపోయినా, అరే నువ్వు బలి చేసావు అని అనకపోయినా డిసప్పాయింట్ అవుతారు. మనసులో గందరగోళం, ఏదో బాధ. ప్రతిఫలం ఏమొచ్చింది? అశాంతి, ఏదో తెలియని బాధ. కాబట్టి కర్మ కేవలం పని వల్లే కాదు, పని ప్లస్ దాని వెనక ఉన్న భావము ప్లస్ దాని వెనక ఉన్న ఉద్దేశం, ఇవన్నీ కలిస్తే వచ్చేదే ప్రతిఫలం, కర్మ ఫలితం. చేసిన పని ఒకటే, కానీ ఫలితం వేరు. అందుకే మనిషి తన జీవితంలో ఏ పని చేసినా కర్మ ప్రభావం అనేది తప్పదు అంటారు. చేసిన కర్మ నుండి ఆ దేవుడు కూడా కాపాడలేడు, అనుభవించి తీరాల్సిందే అంటారు. ఎందుకంటే కర్మ అనేది ఒకరు సృష్టించింది కాదు, అది ఒక ప్రకృతి నియమం. వేదాలు చెప్పేది ఏంటంటే కర్మం బ్రహ్మోద్భవం, అంటే కర్మ అనేది సృష్టి నియమం నుంచినే ఉంది అని అర్థం. అలాగే గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాట, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేసు కదాచన, అంటే పని చేయడం నీ చేతుల్లో ఉంది, ఫలితం నీ చేతుల్లో లేదు అని అర్థం. ఫలితం మీద అహంకారం వద్దు, అది నీ చేతుల్లో లేదు, ప్రకృతి నియమాలతోనే నడుస్తుంది అని అర్థం.
కర్మ అనేది మనం చేసిన పనిని బట్టి, భావం, ఉద్దేశం బట్టి ప్రతిఫలం ఉంటే, మనుషులందరూ పుట్టుకతో ఎందుకు వేరువేరుగా పుడుతున్నారు, అంగవైకల్యంతో పుడుతున్నారు కొంతమంది? దీన్ని అర్థం చేసుకునే మన ఋషులు కర్మని మూడు రకాలుగా చెప్పారు. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ అని. వీటి గురించి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సంచిత కర్మ అంటే పేరులోనే ఉండదు చూడు, సంచి అని, అంటే ఒక స్టోర్ చేసుకునేది అని. నువ్వు గత జన్మలలో ఎన్ని పాపాలు చేశావో, ఎన్ని పుణ్యాలు చేశావో, మంచి కర్మలు, చెడు కర్మలు అన్నీ మొత్తం ఇందులో స్టోర్ అయి ఉంటాయి. అంటే ఈ యూనివర్స్లో స్టోర్ అయి ఉంటాయి నీ పేరు మీద. వాటి ఫలితం ఆధారంగానే ఇప్పుడు నీవు ఎలా జన్మించాలి అనేది ఆధారపడి ఉంటుంది. సంచిత కర్మలో ఉండేటటువంటి కర్మలు మొత్తం అన్నీ ఒకే జీవితంలో వచ్చేవి. ఎందుకు? ఏ ఏ జన్మ ఎత్తినా సరే దానికి ఒక లైఫ్ స్పాన్ అనేది ఉంటుంది. మనిషి ఒక అరవై నుంచి వంద సంవత్సరాలు అనుకుంటే ఆ మధ్యకాలంలో మొత్తం అన్ని కర్మలు భరించేంత టైం ఉంటుందా? ఏమో ఏమేమి కర్మలు ఉన్నాయో ఉండదు కదా. కాబట్టి ఆ జీవితానికి సరిపడాన్ని కర్మ ఫలితాలతో ఆ జీవుడు జన్మిస్తాడు అని అర్థం. మిగిలినవన్నీ అలానే బ్యాలెన్స్ అలానే ఉంటాయి, అవి వచ్చే జన్మలలో అన్నమాట. ఇక్కడ సంచిత కర్మ ఉద్దేశం ఏంటి? అసలు నా జీవితం ఎందుకు ఇలా మొదలయ్యింది అంటే, మనిషి అంగవైకల్యంతో కొందరు పుట్టి కొందరు బాగా పుడితే ప్రశ్న అనేది వస్తుంది. నేను పేదరికంలో ఎందుకు పుట్టాను, డబ్బున్నోళ్ళలో ఎందుకు పుట్టలేదు, ఈ కులము ఈ మతము ఇలాంటి వాటిల్లో ఎందుకు పుట్టాను అనే ప్రశ్న వచ్చినప్పుడు దానికి సమాధానంగా సంచిత కర్మ అనేది చెప్పారు. గత జన్మలోని పూర్వజన్మలలోని బాకీ ఉన్నటువంటి కర్మ ఫలితాల వల్లే ఇప్పుడు ఈ జన్మ తీసుకున్నావు అని. నెక్స్ట్ ప్రారబ్ధ కర్మ అంటే జన్మ తీసుకున్న మొదలు నీవు ఏ కర్మలు చేయాలో నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పడం. ఇప్పటి వరకు ఏ కర్మ ఫలితాల వల్ల నువ్వు ఇలా జన్మించావో, ఏ ఆరోగ్యమో, ఏ కుటుంబంలో పుట్టావో అనేది నీ చేతుల్లో లేదు. కానీ ఇప్పటి నుంచి నీ జీవితం పట్ల నువ్వు ఎలా స్పందిస్తావు అనేది నీ చేతుల్లోనే ఉంది, తస్మాత్ జాగ్రత్త అని చెప్పడం దీని ఉద్దేశం. ఆ తర్వాత ఆగామి కర్మ అంటే ఇప్పుడు నువ్వు జన్మించి ఇప్పుడు జీవిస్తున్న మొదలు ఈ రోజు నుంచి రేపు, రేపటి నుంచి ఇక తర్వాత కాలం అంటే భవిష్యత్తులో వచ్చేటటువంటి కర్మ ఫలితాలు అన్నమాట. ఈ క్షణం నుంచి నువ్వేం చేస్తావో చెయ్యి, కౌంట్ అయితే అయితే వెంటనే శిక్ష పడుతుంది. అంటే ఫలితం మంచి అయితే మంచి జరుగుతుంది, చెడు అయితే చెడు జరుగుతుంది. కానీ ఈ టైం పీరియడ్ అనేది ప్రకృతి నియమాల ప్రకారం ఏ సమయంలో ఏ సందర్భంలో ఎలాంటప్పుడు జరగాలనేది ప్రకృతికే తెలుసు. కాబట్టి ఒకవేళ ఈ జన్మలో ఈ కర్మ ఫలితం అనేది నీకు దక్కకుంటే, మంచిదైనా చెడైనా, నువ్వు మరణిస్తే నీ పేరు మీద ఏవైతే బాకీ ఉన్నాయో ఈ కర్మలన్నీ మొదట సంచిత కర్మ అని మాట్లాడుకున్నాం కదా, దాంట్లోకి జమ అయిపోతాయి మళ్ళీ.
మంచి అయినా చెడైనా దాంట్లోకి జమ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా జన్మ తీసుకుంటే అవన్నీ అందులో అప్లై అవుతాయి అన్నమాట. ఇది ఆగామి కర్మ అంటే. ఇక్కడే అనుకుంటారు చెడు చేస్తున్నా సరే వాళ్ళకి మంచే జరుగుతుంది అని. ఆ ఆలోచనను అర్థం చేసుకున్నప్పటి నుంచి పుట్టిందే ఈ మూడు కర్మలు అన్నమాట. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? నువ్వు తప్పు చేస్తే ఈ జన్మలో కాకపోయినా ఏ జన్మలో అయినా నువ్వు అనుభవిస్తావు అని చెప్పడం దీని ఉద్దేశం. మనిషికి స్వేచ్ఛ ఉంది, నువ్వు ఏమైనా చేయొచ్చు అని చెప్పడం దీని ఉద్దేశం. కానీ దాని ప్రతిఫలం మాత్రం నీవే అనుభవించాలి అని దీని అర్థం. ఇవన్నీ ఆలోచిస్తే కర్మ అర్థం లేనిది, అర్థం కానిది కాదు. ఈ కర్మ సిద్ధాంతానికి ఒక మోటివ్ అనేది ఉంది. ఏంటది? ప్రతి మనిషి పని చేస్తాడు, ప్రతి మనిషి జీవిస్తాడు, కానీ గందరగోళంలోనే బతుకుతూ ఉంటాడు. ప్రతి మనిషికి పుట్టిన వెంటనే లేకుంటే తక్షణ వెంటనే జ్ఞానం అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి అనేది అర్థం చేసుకోలేరు. ప్రతి మనిషి ఈ గందరగోళంలో నుండి బయటపడి కర్మలేంటో అర్థం చేసుకొని, దేవుడేంటో అర్థం చేసుకొని, జ్ఞాన మార్గంలో నుండి మోక్ష ఫలితానికి చేరుకోవాలి అని మహాజ్ఞానులైన ఋషులు ప్రతి మనిషి నేను ఎవరు అనే ప్రశ్నకి సమాధానం అర్థం చేసుకోవాలి అని భావించి జ్ఞానం నుండి మోక్షానికి అవసరమయ్యే మూడు మెట్లని అర్థవంతంగా, ప్రతి మెట్టుకి ఒక అర్థం ఉంది, ఒక లాజిక్ ఉంది అనే ఉద్దేశంతో karma siddhantam, భక్తి మార్గం, జ్ఞాన మార్గం అని ఈ మూడు మెట్ల ఆధారంగా మనిషి జీవితాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి మనిషి మోక్షానికి అర్హుడు అని భావించి ఈ మార్గాలని అర్థం చేసుకొని మనం ముందుకు తీసుకొచ్చారు. ఈ మూడు మార్గాలు వేరువేరు అనుకోవడం పొరపాటు. ఎందుకంటే మనిషి తన జీవితంలో ఏ స్థితిలో ఏ పరిస్థితులలో ఉన్నాడు అనే దాన్ని బట్టి ఆ పరిస్థితికి ఏ మార్గం అనేది యాడ్ యాడ్ అవుతుంది, ఆ తర్వాత యాడ్ అవుతుంది, ఆ తర్వాత ఏది యాడ్ అవుతుంది అనేది అర్థం చేసుకొని ఒకదానికి ఒకటి కనెక్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లారు. ఈ మూడు మెట్లను క్లియర్గా అర్థం చేసుకుంటే ఆ తర్వాత మనం మోక్ష ఫలితం అని నాలుగో ఎపిసోడ్కి వెళ్ళిపోతాం. అదే ఫైనల్ ఎపిసోడ్. దానితో నీకు క్లారిటీ వస్తుంది, ఈ మార్గాలు ఏంటి, మనల్ని ఎటు తీసుకెళ్తున్నాయి, ఎందుకు అవసరమవుతున్నాయి, కర్మ అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, దేవుడు అంటే అర్థం ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, మోక్ష ఫలితం అంటే ఏంటి అనేది నీకు క్లారిటీ వస్తుంది. క్లారిటీ వచ్చిన తర్వాత నీ జీవితాన్ని నువ్వు ఎలా సాఫల్యం చేసుకుంటావు అనేది నీ చేతుల్లో ఉంటుంది. ఇప్పటికే మీకు డౌట్ వచ్చిండాలి, ఇప్పటి వరకు మనిషి చేసిన కర్మలు తన కర్మకి తనే బాధ్యులైతే, ఈ ప్రకృతి నియమాల ప్రకారమే కర్మలు పనిచేస్తుంటే మరి దేవుడు ఎక్కడా అని. దేవుడు ఎక్కడో బయట ఉండడం కాదు, దేవుడు నీలోనే ఉన్నాడని మన గ్రంథాలు పురాణాలు చెప్తున్నాయి కదా. మరి అలాంటప్పుడు మనం విగ్రహాలను ఎందుకు పూజిస్తున్నాము అని. తాము చేసిన కర్మలకు తమే బాధ్యులు అయినప్పుడు దేవుడు ఆ కోరికలు తీర్చు అని మనం ఎందుకు పూజిస్తున్నాము భక్తితో అని.
ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవాలంటే మనం తదుపరి ఎపిసోడ్ భక్తి మార్గంలో కలుద్దాం. ఇది గాయస్ ఈ ఎపిసోడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పట్ల మీ ఉద్దేశం ఏదన్నా కానీ కింద కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ వచ్చే తదుపరి ఎపిసోడ్ నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు మిస్ అవ్వకుండా మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.